హాయ్ అండి అందరికీ. Welcome to Teju Murari 8315 vlogs. ఈరోజు వీడియోలో నేను ఎలాంటి కుకింగ్ అవసరం లేకోకుండా ఈజీగా చేసుకునే టమాటా పచ్చడి అనేది చూపిస్తున్నానండి. మా చిన్నప్పుడు ఇది ఎక్కువగా పొలాల దగ్గర చేసుకునే వాళ్ళు అనమాట. సంకటి అలా తీసుకెళ్ళినప్పుడు అప్పటికప్పుడు పొలం దగ్గర టమోటాలు, పచ్చిమిర్చి అవి తీసుకొని వచ్చుకొని బండపైన రాయితో అలా దంచేసి తినేసేవాళ్ళు. ఇది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. అలాగే ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ చట్నీ ప్రిపరేషన్ ప్రాసెస్ అనేది చూద్దామండి. ఒక 2 ఆనియన్స్ అనేది తీసుకొని వాటిని ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. నేను ఒక 8 వరకు తీసుకున్నాను. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర కూడా తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలండి, నానబెట్టేసుకోవాలి. టమోటాలు నేను ఒక 4 వరకు తీసుకున్నాను. వీటిని కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ బౌల్లోకి అన్నీ యాడ్ చేసేసుకోవాలి. రోలు ఉంటే కనుక రోలులో అయినా మనం దంచుకోవచ్చు. ఇలా మీరులో ఎంతమంది ఈ రా టమోటా పచ్చడి అనేది ట్రై చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఇలా టమోటా పచ్చడి కానీ లేదా మా బావి దగ్గర పెద్ద చింత చెట్టు ఉంటుంది. చింతకాయల కాలంలో అయితే కనుక పచ్చి చింతకాయలతో అలా బండపైన పచ్చడి చేసుకొని అక్కడ తినేవాళ్ళము. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్కి సరిపోయేంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నాను నేను. కొద్దిగా యాడ్ చేసి సరిపోకుంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు. కొంచెం కచ్చాపచ్చాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎలాంటి ఆయిల్ అవసరం లేదు, కుకింగ్ అవసరం లేదు. ఎప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా స్పైసీగా చాలా టేస్టీగా కూడా వస్తుంది ఈ టమోటా పచ్చడి అనేది. దీనిని మనము రైస్లోకి కానీ, సంగట్లోకి కానీ, లేదంటే చపాతీ, రోటీ, ఇంకా దోశ ఇలాంటి వాటిల్లో కూడా తీసుకోవచ్చు. దేంట్లోకి తీసుకున్నా కూడా ఈ చట్నీ అనేది మనకు చాలా సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ Teju Murari 8315 వ్లాగ్స్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.